Good morning. మనం ఈరోజు అంశం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పిన అంశాలు, అదేవిధంగా ముఖ్యంగా రైతుల రాత, పంట పెట్టుబడి సహాయము, విధి విధానాలు, ఈ యొక్క ఇవన్నీ కూడా, అదేవిధంగా రైతుల ఆత్మహత్యలు, నేషనల్ క్రైమ్ బ్యూరో ఇచ్చినటువంటి స్టేట్మెంటు, అదేవిధంగా దాని మీద అనాలిసిస్ చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి ఇదంతా చెప్పబోతున్నాం. ముఖ్యంగా మనము ఒక సమస్య మీద దీర్ఘకాలంగా పోరాటం చేస్తున్నాం. అది చిన్న రావిరాల, అదేవిధంగా పెద్ద రావిరాల భూములకు సంబంధించినటువంటిది. ఇది గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ గారు ఇచ్చినటువంటి జోన్ను అందులో మళ్ళీ మార్పులు చేర్పులు జరగడంతో మైనింగ్ జోన్గా రైతుల అసైన్మెంట్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది టూ not nine నెంబర్స్కు. అక్కడి నుంచి వాళ్ళు ఖాళీ చేపించి మైన్స్ను ఏర్పాటు చేశారు. అప్పటి జీవోలు కానీ ఇప్పటి జీవోలు కానీ అసైన్మెంట్ ల్యాండ్ అయినా ఏ ల్యాండ్ అయినా రైతుకు నష్టపరిహారం ఇవ్వాలనేటువంటిది. అది దుర్మార్గమైన దుష్ట పరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాల నుంచి ఇస్తాం, అప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని మోసం చేసి, అదేవిధంగా ఈ యొక్క ధర్నాలు చేసిన టూ not nine మెంబర్స్లో ఎలక్షన్ దగ్గర దగ్గర వచ్చినప్పుడు ఒక పది మందికి మాత్రం ఇచ్చి తూతూ మంత్రం చేసి పాలాభిషేకం చేపించుకున్నటువంటి కేసీఆర్ గారు ఇప్పుడు ఫామ్ హౌస్కే ఫామ్ హౌస్కే పరిమితమయ్యాడు. ఎన్నో విషయాల్లో కార్పొరేషన్ సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటర్ గురించి, రిజర్వాయర్స్ గురించి ఎన్నో సలహాలు సూచనల రూపంలో చెప్పడం జరిగింది. అయినా కూడా ఏ ఒక్కరి మాట వినని కేసీఆర్ గారు తన పంతాన్ని నెగ్గించుకొని దాదాపుగా అఫీషియల్గానే ఏడు లక్షల కోట్లు అప్పులు చేయడం, దాన్ని ఇవన్నీ కూడా ప్రజల మీద రుద్దడమే అయింది. అవి వడ్డీలు నెత్తిలు ఒకదానికొకటి ఎక్కువ కావడం, ఇదంతా మన ఒక అంశం. దీంట్లో రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి రెండు లక్షలకు చేసింది వాస్తవం. అందులో కొన్ని ఇబ్బందులు ఉండేది కూడా వాస్తవం. పాస్బుక్లో పేర్లు తప్పులు కానీ, అదేవిధంగా ఈ యొక్క ఆధార్ కార్డులో కానీ, బ్యాంకులో కానీ రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నవి. దాంట్లో దాదాపుగా వాళ్ళు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు కొన్ని వేల కోట్లను రైతుల ఖాతాలో వేశారు. ఇక మిగిలిపోయినటువంటిది ఏంటంటే రైతులకు పెట్టుబడి సహాయం, రైతు భరోసా అనుకోండి, రైతు సహాయం అనుకోండి, ఇవన్నీ కూడా గతంలో కేసీఆర్ గారు ఇచ్చడం, దానికి నేను పెంచుకుంటూ ఎక్కువ ఇస్తానని, అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. దాని యొక్క చట్టాలన్నీ కూడా భూమాత పోర్టల్ ఎంత తయారు చేసినప్పుడు దాంట్లో ఉన్న లోటుపాట్లన్నీ కూడా వాళ్ళు చర్చించి అధిగమించే ప్రయత్నం చేశారు. అది బిల్లు రూపంలో అసెంబ్లీలో రాబోతోంది. ముఖ్యంగా చాలామంది ఎమ్మెల్యేలు చెప్పింది ఏంటంటే రైతులను ఈ యొక్క పై వరకు తిప్పకూడదని, ఎక్కడ సమస్యలు అక్కడ తహసీల్దార్ లెవెల్లో సమస్యలు ఉంటే పరిష్కరించాలని, గతంలో ఏ విధంగా ఉన్నదో అదే పద్ధతిలో ఉండాలని చెప్పి కూడా ఎమ్మెల్యేలు అందరూ అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇక మనకు ముఖ్యంగా అందరి యొక్క అభిప్రాయం కాకుండా బీఆర్ఎస్ యొక్క అభిప్రాయం ఏంటంటే గతంలో పంటల పెట్టుబడి సహాయం ఎలా చేశారో అదేవిధంగా చేయాలన్నది వాళ్ళ నినాదం. ఎందుకంటే వాళ్ళకే ఆస్తులు ఉన్నాయి, అదేవిధంగా కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేటు, కన్వర్షన్ అనేటివి ఇవన్నీ కూడా అప్పుడు కేసీఆర్ గారు మానవత్వంతో, దృక్పథంతో రావులు అనేటువంటి వాళ్ళకు కానీ లేదా పెద్ద పెద్ద విరాళాలు ఇచ్చేటువంటి దాతలకు ఆయన రైతు భరోసా ఇవ్వడం జరిగింది. వితౌట్ పెట్టుబడి పెట్టుబడులు ఎందుకు ఇస్తారు ఏంటి అనే దాని మీద రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పాడు. అదేవిధంగా వాళ్ళు చెప్పినప్పుడు ఆయన చెప్పినప్పుడు పంటలు పండించే రైతుకు పెట్టుబడి సహాయం ఇవ్వాలి కానీ రియల్ ఎస్టేట్ వెంచర్గా బిల్డింగ్లు కట్టిన వాళ్ళకు, ఆర్ రింగ్ రోడ్డుకు పోయినటువంటి భూములకు, గుట్టలకు, కొండలకు, నదులకు పాస్బుక్లు, దొంగ పాస్బుక్లు చేసిన వాళ్ళకు ఇవ్వడం ఎంతవరకు సబబు అని చెప్పి ఆయన ప్రశ్నించడం, విధి విధానాలను తయారు చేయడం జరిగింది. మోడల్గా తీసుకొని కూడా వాళ్ళు అన్ని సర్వేలు చేసి చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఒకటి రెండు తప్పులు ఏదైనా ఉంటే దృష్టికి తీసుకురమ్మంటున్నారు. ఇక బీఆర్ఎస్ యొక్క నినాదం ఏంటంటే మీరు పూర్తి స్థాయిలో రెండు లక్షలు రుణమాఫీ చేయలేదు. అది ఏంటంటే వాళ్ళు ఒక కటాఫ్ డేట్ పెట్టుకున్నారు, డిసెంబర్ తొమ్మిది రెండు వేల పద్దెనిమిది నుంచి అని. అందులో చేసిన వాళ్లకు రెండు లక్షల వరకు రుణమాఫీ, ఎక్కువ ఉంటే కట్టుకోమన్నారు. అది ఓపెన్గా చెప్పినటువంటిది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యల్లో ఏదైనా ఉంటే మా వ్యవసాయ అధికారులు కానీ, కలెక్టర్లు కానీ, అదేవిధంగా ఎవరైనా సరే మా మంత్రులు కానీ పరిష్కరించే అవకాశం ఉంది. వాళ్ళకి తప్పనిసరిగా రెండు లక్షల లోపల రుణం మేము మాఫీ చేయడం జరుగుతుందని చెప్పి ఆయన assebley సాక్షిగా చెప్పడం జరిగింది. దాన్ని మనం పూర్తిగా మేధావులైనటువంటి ఎన్జిఓ మిత్రులు కానీ, అదేవిధంగా ప్రపంచ పర్యావరణవేత్తలు కానీ, ఇంకా వీళ్ళందరూ కూడా ఇలాంటివన్నీ వెతికి పట్టుకొని ఏ తప్పులు ఉన్నాయో అవి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే రుణమాఫీ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా అడుగులు అని చెప్పి ఎన్జిఓ మిత్రులకు, అదేవిధంగా సమాజ సేవకులకు మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ముఖ్యంగా రైతులారా, పంట పెట్టుబడి కోసం ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకు ఇవ్వాలి ఒకటి నినాదం. రెండోది, సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళు అవతల పది ఎకరాల వరకు ఇవ్వాలన్నా, ఇరవై ఎకరాలు ఇవ్వాలన్నా, వంద ఎకరాలు ఇవ్వాలనేటువంటి ప్రభుత్వము డబ్ ఇవ్వడంలో ఎవరైతే పెట్టుబడికి డబ్బులు లేకుండా ఇత్తనాలకు దానికి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకు పెట్టుబడి సహాయం ఇవ్వాలి. ఆ ఇచ్చేటువంటి సహాయము యాక్చువల్గా ఎవరైతే పంట వేస్తారో వాళ్ళకే ఇవ్వాలనేది మేము కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొండలకు గుట్టలకు సహాయం చేయొద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే పంటలు పెడుతూ ఉంటారో రైతులు వారికి సహాయం చేయాలి. అదేవిధంగా రుణమాఫీ కానటువంటి వాళ్ళు రెండు లక్షలు, కొన్ని సమస్యలు సాంకేతిక సమస్యలు కానీ, ఇంకా రకరకాలైన పేరు మార్పులు కానీ, బ్యాంకులో సమస్యలు కానీ, ఇవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి రుణం మాఫీ అయింది, రైతులను విముక్తిని చేయడానికి ప్రయత్నం చేయాలా, ప్రతి చాలామంది ప్రజలు ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళు చేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా మేధావులైనటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటే బీఆర్ఎస్ అయ్యేటువంటి వాళ్ళు మేధావులు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏ ఒక్కరి అభిప్రాయం తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు అదాని వస్తే వాళ్ళ పార్టీ మనుగడ ఉండదని రాజకీయం చేస్తూ పరిశ్రమలు రావద్దని సిల్క్ యూనివర్సిటీకి ఇచ్చినటువంటి వంద కోట్ల విరాళాన్ని కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రిటర్న్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎవరికి నష్టం? ప్రభుత్వానికి వంద కోట్లు పెద్ద అమౌంట్ కాదు, కానీ మీరు చేసినటువంటి విధ్వంసంలో అది మీకు రాలేదని, లంచం రూపంలో రాలేదని, అదేవిధంగా మీ పార్టీ కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ వాళ్ళు డొనేషన్లు ఇవ్వడం లేదని చెప్పేసి మీరు పరిశ్రమ రాకుండా చేస్తున్నారు. ఇది దుర్మార్గము, హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. మీ పార్టీ మనుగడ సాగాలంటే మీ దగ్గర ఆల్రెడీ ప్రజల దగ్గర నుంచి లేదా పారిశ్రామిక దగ్గర నుంచి గుంజుకున్నటువంటి డబ్బులు చాలా ఉన్నాయి, కోట్లల్లో ఉన్నాయి, దాన్ని ఖర్చు పెట్టుకోండి. అదేవిధంగా రైతులకు ఒక్కొక్కరికి ఎంత కావాలన్నా సహాయం చేయొచ్చు. అదేవిధంగా రైతు ఆత్మహత్యల గురించి కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఎంత పెరిగాయి అనేది చెప్తూ దేశంలో మహారాష్ట్రలో ఫస్ట్ ప్లేస్ ఉన్నప్పటికీ తెలంగాణలో రెండో ప్లేస్లో ఆత్మహత్యలు ఉన్నాయి. ఇప్పుడు నిన్నగాక మొన్న ఇప్పుడు చూస్తుంటే నేతన్నలు చనిపోతున్నారు. వారికి కావాల్సినటువంటి విధి విధానాల్లో సహాయం చేయమని చెప్పి కూడా గతంలో కూడా మనం అధ్యయనం చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే రైతులు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవడానికి అవకాశం లేకుండా రుణ రుణాన్ని వెళ్తున్నాం రుణాన్ని మాఫీ చేస్తారని, అదేవిధంగా రెండు లక్షల వరకు చేస్తారని గతం గురించి మనం మాట్లాడడం ఇక్కడ అప్రస్తుతమైనప్పటికీ అందులో ఉన్నటువంటి లోపాలను సరిచేస్తూ ఏదైతే వ్యవస్థలో ఉందో ఒక రైతుకు అన్యాయం జరగకుండా పట్టా భూమి ఏ విధంగా పాస్బుక్లో వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా బయటికి తీసి జైలు పంపించేటువంటి పరిస్థితులు తీసుకొని వస్తున్నారు. దీనికంతకు ఏకైక నాయకుడు, ఏకైక జిత్తుల మారి, తొంభై వేల పుస్తకాలు లేదా లక్ష పుస్తకాలు చదివినటువంటి మేధావి, మెదడు కరిగించి డ్రాయింగ్ వేసి కాళేశ్వరం కట్టిన దాత, అన్నీ కూడా ఫ్రీగానే సింపుల్గా చాలా తక్కువ జీతాలు పెంచుకున్న ఎమ్మెల్యేలకు క్వార్టర్స్కు కేవలం నాలుగు లక్షల వరకు పెంచుకున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా లక్షల్లో జీతం వచ్చేట్టుగా చేసిన దాత కేసీఆర్ గారు. ఈరోజు ఇవన్నీ చెప్పుకోవడానికి అసెంబ్లీకి రాకుండా ఆయన ఫామ్ హౌస్లోనే పరిమితం అయిపోయాడు. ఆరోగ్యం బాగలేదా అంటే ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉందని వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ కేసు నుంచి బయటపడాలంటే వీళ్ళు చెట్టుకు మొదలు అయినటువంటి కేసీఆర్ గారిని కొట్టకుండా రెమ్మలైనటువంటి కవితను జైలుకు పంపించారు. ఇప్పుడు కేటీఆర్ యొక్క వంతు వచ్చింది. కేటీఆర్ గారు ఇక్కడ ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. అది కాకపోయినా కేంద్రం కూడా గుర్రునే ఉంది. బీజేపీ బలపడాలంటే ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ బలహీనం కావాల్సిందే. కాబట్టి కేటీఆర్ అవాకులు చెవాకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ తన ఇష్టం తను అనేటువంటి అంశాలు ఎవరి మాట వినకుండా నేనే వర్కింగ్ ప్రెసిడెంట్, నేనే చెప్తే అదే రైట్, ఏదైతే అది రూల్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా వైలేషన్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి, విపరీతమైన కమిషన్లు దొబ్బి ఇవన్నీ చేసినటువంటిది. పొల్యూషన్ రాకుండా ఎలక్ట్రికల్ బస్సులు, కార్లు తెచ్చి పరిశ్రమలు డెవలప్మెంట్ చేసిన దాతగా మనం భావిద్దాం. అదేవిధంగా దానికి ఎంత ఖర్చు పెట్టారనేది మనం అనవసరం. ఇక్కడ బ్యాండ్ ఇమేజ్ని పెంచుకుంటూ పరిశ్రమలు తెచ్చినటువంటి కేటీఆర్కు హ్యాట్సాప్ చెప్పాలి. అదేవిధంగా సభ్యత సమాజం మాట్లాడేటప్పుడు ఆ అడ్డ మీద కూలీల్లాగా మాట్లాడకుండా సమాజంలో ఒక బాధ్యత గల మంత్రిగా, బాధ్యత గల పౌరుడుగా, అదేవిధంగా సీఎం కానీ, కామన్ మ్యాన్ కానీ, మినిస్టర్ కానీ, లేదా అందరూ ఎవరికి కూడా రాజ్యాంగం హక్కులు అనేది అందరికీ ఒక సమానంగా ఇచ్చినాయి అనేది గుర్తుపెట్టుకొని మర్యాద ఇచ్చి పుచ్చుకోవడంలో మంచిదని. అదేవిధంగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, హ్యాపీరావు ఇందాక కూలిపోయిన రావు అంటున్నాడు. ఒక కే రేవంత్ రెడ్డి గారు చెప్పేటువంటి ఒక మాటను మనం అనుకుంటే నవ్వు వస్తుంది. ఎందుకంటే కాళేశ్వరానికి కాళేశ్వరరావు అని మనం పేరు పెట్టుకున్నాం, కూలిపోయే రావు అని కూడా ఆయన assebleyలో చెప్పడం జరిగింది. ఇవన్నీ వర్డ్స్ ఎలా తెచ్చాడంటే వడిసి పట్టుకున్నాడు కేసీఆర్ గారు చెప్పే భాషను ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి అంతకంటే ముందు. ఎందుకంటే ఒకే ఆయన టీచరు, ఈయన శిష్యుడు అనుకోవాలి తెలుగుదేశంలో. కాబట్టి గురువును మించిన శిష్యుడు కావడంలో దిట్టైనటువంటి రేవంత్ రెడ్డి గారు అదే సామెతలో కేసీఆర్ గారిని ఇంటికి పంపించాడు. ఈ ఊహించని దెబ్బ తగిలి ఆయనకు తుంటి ఇరిగి జైలు హాస్పిటల్ పోయాడు. ఇప్పుడు జైలు పోయే కాలం టైం దగ్గర పడ్డది, ఇంకా టైం ఉంది. ఆ టైం ప్రకారం ముఖ్యంగా కేటీఆర్ ఇప్పుడైనా నోరు శుద్ధంగా మాట్లాడితే మంచిదని. కేటీఆర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం వదిలేసినా కేంద్రం వదిలే ప్రసక్తి లేదు. బీఆర్ఎస్ లోపలికి వెళ్ళిపోతే బీజేపీ తెలంగాణలో మనుగడ సాధిస్తుంది. వాళ్ళది ఏకైక లక్ష్యం నెక్స్ట్ ఎలక్షన్లో బీజేపీ తెలంగాణలో రావాలనేది. ఆంధ్రాలో ఎలా రాదు అని.